Back my live. Thirty eight seconds, thirty nine, forty. ఎవరు రాలేదు. లైవ్ నోటిఫికేషన్ ఎవరికి వెళ్ళలేదా ఏంటి? అందరూ బిజీగా ఉన్నారా? ఎవరో వచ్చారు, లైక్ ఇచ్చేసారు. ఎవరు? Thank you so much అండి. Thank you first like ఇచ్చినందుకు. అనుకున్నాను <laughs> మీరేనా? ఓకే ఓకే పరమేష్ గారు. రమేష్ గారు good morning, very good morning. Satya Vishwa గారు hi, good morning. Thank you so much అండి లైక్ వచ్చినందుకు. సో ప్లీజ్ లైక్స్ ఇచ్చేసేయాలి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేస్తే లైక్ వస్తుంది. గుడ్ మార్నింగ్ అండి సత్య గారు, వెరీ గుడ్ మార్నింగ్. రమేష్ గారు thank you so much అండి, thank you. Tea or coffee రెండు అలవాట్లేదండి నాకు, మీరు తాగారా? బిగ్ బాస్ హాయ్ అక్క, good morning, very good morning మా. How are you, ఎలా ఉన్నా, బాగున్నావా? శుభ శనివారం, thank you so much అండి. నరేష్ గారు hi, good morning, so nice అంటున్నారు. Thank you so much అండి సత్య విశ్వ గారు. సో ప్లీజ్ అండి, కొత్తగా వచ్చినట్టున్నారు, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి. ఇంకా నా వీడియోస్ అన్నీ చూస్తూ సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సో ప్లీజ్ సపోర్ట్ చేసేయండి. ఇంకా సూపర్ చాట్స్ అండ్ మెంబర్షిప్లో కూడా జాయిన్ అవ్వండి. హాయ్ మా నరేష్, హోనీ నవ్య తేజ హాయ్ మా, బాగున్నాము అమ్మవారు అంటున్నారు. అయ్యో పొద్దున్నే లేచి పనిచేసి రెడీ అయ్యి పూజ చేసుకున్నామండి. ఈరోజు సాటర్డే కదా, సో పొద్దున్నే కొంచెం ఎర్లీగా పూజ అయితే అయిపోయింది. సత్య గారు మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? వెంకట నరసింహులు హాయ్, మాకు అమ్మవారి దర్శనం ఇచ్చింది అంటున్నారు. అయ్యో అవునా, నిజమా? <laughs> వెంకట నరసింహులు గారు good morning, very good morning, thank you so much అండి లైవ్కి వచ్చినందుకు. అంతేగా అంతేగా అంటున్నారు సత్య గారు, అవునా నిజమా? సూపర్ చాట్స్ అండ్ మెంబర్షిప్లో జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. సో మీ అందరు సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను నేను. సో ప్లీజ్ సపోర్ట్, వీడియోస్ కూడా చూస్తూ సపోర్ట్ చేసేయండి. ఇదిగోండి జడ, ఆడవాళ్ళు మీకు జోహార్లు అనేది అందుకేనా? ఓకే thank you. నాగు గారు hi, good morning, very good morning. ఎలా ఉన్నారు, బాగున్నారా నాగు గారు? ఈ మధ్య రావట్లేదు లైవ్కి. సరస్వతి గారు హాయ్ మా, hi, good morning, thank you. Bless me అమ్మవారు, thank you అండి. బిగ్ బాస్ లవ్, ఆడవాళ్ళు చీరలోనే బాగుంటారు అంటున్నారు. అయినా అవునా? Venkata Narasimhulu okay, thank you, thank you so much అండి. నాగు గారు ఫైనా? ఓకే ఓకే, ఎలా ఉన్నారు, బాగున్నారా? Thank you మా ఉప్పుటూరు నరసింహ గారు. వర్క్లో బిజీగా ఉన్నారా? ఓకే ఓకే. సరస్వతి యాదవ్ గారు గుడ్ మార్నింగ్ అక్క, వెరీ గుడ్ మార్నింగ్ మా. Thank you సత్య గారు, thank you so much అండి. సో ప్లీజ్ అండి మెంబర్షిప్ అండ్ సూపర్ చాట్స్లో జాయిన్ అవ్వండి. ఇంకా మెంబర్షిప్ అయితే ట్వంటీ నైన్ రూపీస్కే ఉంది, సో ప్లీజ్ జాయిన్ అవ్వండి. Thank you నాగు గారు. It's okay సత్య గారు, ఇలానే ఉంటాము. మీలో తెలుగుదనం ఉట్టి పడుతుంది అంటున్నారు. అయినా నిజమా? <laughs> చాలా రోజులు అయ్యింది కదా నాగు గారు. అవును. Thank you so much మా సరస్వతి.
లైక్ చేసా ఓకేనా అంటున్నారు Venkata Narasimhulu. Thank you so much అండి లైక్ ఇచ్చినందుకు. అలానే మెంబర్షిప్ కూడా జాయిన్ అయితే బాగుంటుంది. నై ట్వంటీ నైన్ రూపీస్కే మెంబర్షిప్ ఉంది కదా, సో ప్లీజ్ జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. సో మీరందరూ సపోర్ట్ చేస్తేనే కదా ఏదైనా అవుతుంది. So please support. ఎవరు మెసేజ్ పిన్ చేయట్లేదు. సో మీ ఫ్రెండ్స్ కూడా లైవ్ని షేర్ చేయండి ఫ్రెండ్స్, వాళ్ళు కూడా వచ్చి జాయిన్ అవుతారు కదా. సో కొత్తగా వచ్చిన వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి. ఇంకా నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అందరూ బిజీగా ఉన్నట్టున్నారు, అంటే ఎర్లీ మార్నింగ్ కదా, కొంచెం డ్యూటీ టైమింగ్స్ అవి కదా, సో కుదరదు. నేనైతే యాక్చువల్గా లాస్ట్ మంత్ నుంచి ఎర్లీ మార్నింగే లైవ్ చేస్తున్నాను. నాగరాజ్ గారు hi, good morning, thank you so much అండి. వెంకట నరసింహులు thank you. అలానే వీడియోస్ కూడా చూస్తూ సపోర్ట్ చేయండి. షార్ట్ వీడియోస్ అన్నిటికీ లైక్స్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయాలి. కొత్తగా వచ్చే వాళ్ళు స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేస్తే లైక్ వస్తుంది. సో ప్లీజ్ అండి, మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల చాలా వాల్యుబుల్ అనమాట. వీడియో మరి కొంచెం మందికి షేర్ అవుతుంది. సో తప్పకుండా లైక్ అయితే ఇస్తారని అనుకుంటున్నాను. ఇంకా ఎవరు కొత్తగా వచ్చిన వాళ్ళు లైక్ ఇవ్వట్లేదు. స్క్రీన్ పైన సెవెంటీ నెంబర్స్ లైవ్లో ఉన్నారు. సో టెన్ ఓన్లీ లైక్స్ వచ్చాయి. సో ప్లీజ్ అండి, స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేస్తే లైక్ వస్తుంది. లేదంటే నా తలపైన టిక్ టిక్ అని రెండు సార్లు కొట్టండి, మంచి అమేజింగ్గా ఉంటుంది లైక్ వచ్చినప్పుడు. సో లైక్ అయితే ఇవ్వడం మర్చిపోవద్దు, ఓకేనా? ఇంకా ఎవరు కొత్తగా ఎవరు మెసేజ్ పిన్ చేయట్లేదు, ఏమైంది? హలో గాయ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరికీ శుభ శనివారం. జశ్వంత్ హాయ్ మా, గుడ్ మార్నింగ్.